Nandyal parliament M P doctor Byreddy Sabari ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా నందికొట్కూరు పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మిట్టకందాల గ్రామ సర్పంచ్ చింతల నారాయణ ఆధ్వర్యంలో బైరెడ్డి శబరమ్మ ర్యాలీలో పాల్గొన్న మిట్టకందాల తెలుగుదేశం పార్టీ నాయకులు చింతల కుమారు, కమ్మకోటిరెడ్డి, వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్ ఆంజనేయులు, అలీబాషా, కుమార్, బోయ వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, మృతుజావలి, చాంద్ బాషా, దుర్వేసి వెంకటేశ్వర్లు, మిడుతూరు శివశంకర్, వడ్డెశంకర్, రమేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
మల్లే కదిలెను శబరక్క. నిరుపేదల నాడిని పట్టి నిజ సేవకు అద్దం పట్టే బలిరా బైరెడ్డి శబరక్క. తన మాటలో విప్లవ శంఖం, తన బాటలో విరిసె వసంతం, తన వెంటనే నడిచెను జనసంద్రం. ఓరిమిలో ధరణి సమానం, కూరిమిలో జగతి సమూహం, రపరపమను జెండాల దర్పం. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క.